Hello everyone, welcome to my channel harika boppa Vlogs. ఈ వీడియోలో నా pre wedding shoot behind the scenes చూపించబోతున్నా. అయితే నా pre wedding వీడియో షూట్ పెట్టిన తర్వాత చాలా మందికి చాలా నచ్చింది అని చెప్పారు. అండ్ ఒక్కొక్క షార్ట్ తీసేటప్పుడు behind the scenes మేము ఎంత కష్టపడ్డామో అండ్ లొకేషన్స్ ఏంటి అవన్నీ డీటెయిల్స్ ఈ వీడియోలో చూపిస్తాను. చూడడానికి బాగుంటుంది అండ్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ వీడియో షూట్ చేస్తున్నా. అయితే ఒకరోజు ఆఫీస్ అయిపోయిన తర్వాత నన్ను మధు పిక్ చేసుకొని నేను మధు కలిసి ప్రీ వెడ్డింగ్ షూట్కి డ్రెస్సెస్ రెంటల్ తీసుకోవడానికి వెళ్ళినాము. మేము యాక్చువల్గా డ్రెస్సెస్ కొనాలి అని అనుకోలేదు, ఎందుకంటే సింగిల్ టైం యూజ్ కాబట్టి కొనడం ఎందుకని చెప్పేసి నాకు ఒక ప్రమోషన్ వాళ్ళు రీచ్ అవుట్ అయితే వెళ్ళినాము. అది చాలా దూరము, ఎల్బీ నగర్ వరకు వెళ్ళేసరికి చాలా తగ్గైపోయినాం. కానీ ఇంకా వెళ్ళిన వెళ్ళిన దానికి తీసుకుందామని చెప్పేసి వెళ్తే నేను ఎక్స్పీరియన్స్ చేసిన one of the worst worst services చెప్పొచ్చు. నేను ఈవెన్ ప్రమోషన్ వైజ్గా వెళ్ళినా కూడా వాళ్ళ సర్వీసెస్ చాలా రూడ్గా ఉండే and at the same time collection అంత పెద్దగా ఏం లేదు. కానీ టైం దగ్గరకు వచ్చింది. సో వాళ్ళు ఏంటంటే టూ త్రీ డేస్ ముందు రండి అప్పుడు మాత్రమే ఇస్తాము అని అంటే టూ త్రీ డేస్ ముందు వెళ్తే కలెక్షన్ లేక ఇంకా మాకు చాయిస్ లేక మేము ఉన్న వాటిలలో సరిపెట్టుకోవాల్సి వచ్చింది.
Came here for this uh, dress trials. Pre wedding
నేను ఫాలో చేసుకుంటా ఇవన్నీ పంచాయతీలు మనకు
ఇష్టం. సో నేను ఈ డ్రెస్సెస్ చూసిన, నాకు మంచిగా అనిపించింది ఈ డ్రెస్సెస్ అయితే, because wedding షూట్కి వేసుకునేది ఒకసారి.
నువ్వు ఒక్కదానివే చేసుకో.
సో that నేను ఇక్కడ ఎల్బీ నగర్లో ఒక రెంటల్ డ్రెస్సెస్ స్టోర్ ఉంటే ఇక్కడికి వచ్చి డ్రెస్సెస్ ట్రయల్ చేస్తున్నాను. చాలామంది ఇలా టైల్స్ ఇలా ప్రిల్స్ వచ్చే డ్రెస్సెస్ ప్రిఫర్ చేస్తారు, బట్ నాకు అట్లాంటివి కాకుండా సింపుల్గా డిగ్నిఫైడ్గా and easy to carry day టైంలో తొందరగా షూట్ అయిపోయి మంచిగా ఉండేలాంటివి డ్రెస్సెస్ అని నేను అనుకున్నా. సో ఇది ఇది కొంచెం నాకు లెంత్ ఎక్కువ ఉంది అండ్ ఇది కూడా కొంచెం పొడుగు ఎక్కువైంది. ఆల్టరేషన్ చేస్తే మేబీ ఇది సెట్ అవుతుందేమో అని అనుకుంటున్నాను నేను. సో నాకు అది బాగా నచ్చింది.
యాక్చువల్గా మేము THEMED pre wedding shoot అని అనుకున్నాము. సో దానికోసము మాకు ఒకటి పల్లెటూరు థీమ్, ఒకటి పార్టీ వైబ్, ఒకటి నార్మల్ ఫ్రాక్, ఒకటి టెంపుల్ షార్ట్ కోసము చీర అండ్ ఒక లెహంగా కావాల్సింది ఉండే. సో దానికోసమని ఈ party vibe dress and lehenga నేను pre wedding రెంటల్ తీసుకున్నా. అండ్ మిగతావన్నీ మమ్మీ స్టిచ్ చేస్తానని చెప్పేసి స్టిచ్ చేసింది. కానీ ఎట్ that last moment ఆ రోజు మార్నింగ్ మార్నింగే మా pre wedding shoot THEMED అనేది CANCEL అయిపోయింది. సో ఎందుకు CANCEL అయింది అని అనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. సో మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. అట్లా pre wedding డ్రెస్సెస్ నేను రెంట్ తీసుకొని వాళ్ళకి పదివేలు నా అకౌంట్లో నుంచి కొట్టి ఇవి తీసుకొని బయటకు వెళ్ళి నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళిపోయినా అన్నమాట. సో చూస్తే నా పక్కన వీళ్ళు ఏంటో ఎక్సర్సైజ్ డ్యాన్సో తెలియదు కానీ ఏదో చేస్తుర్రు. సో నాకు అది చూస్తేనే కామెడీగా అనిపించింది. సో అట్లా వీడియో.
ఏ ఇవాళ సింగిల్గా వెళ్తే నెక్స్ట్ డే నేను ఆఫీస్కి వచ్చేసరికి మ్యారేజ్ అయ్యి వస్తా. సో యా, కొత్త ఫీలింగ్, కొత్త కొత్త ఫీలింగ్, టెన్షన్ టెన్షన్ ఫీలింగ్ కూడా. సో పెళ్ళికి ఫ్యూ డేస్ లెఫ్ట్.
My Madhu is waiting outside.
అట్లా అప్పట్లో పెళ్ళికి ముందు నాతోని ఆటలు ఆడుతుండే మధు ఇప్పుడు ఆడట్లేదు అనుకోండి. ఆ స్టోరీ పక్కన పెడితే నాకు పెళ్ళికి ముందు మధు ఎట్లాంటి డ్రెస్సెస్ కానీ గిఫ్ట్స్ కానీ ఏం కొనియలేదన్నమాట. ఎందుకంటే మాకు పెళ్ళి సెట్ అయిన తర్వాత పెళ్ళికి మధ్యలో only one and half month two months gap వచ్చిందనమాట. సో ఆ గ్యాప్లో మేము ఇద్దరం అంత క్లోజ్ అవ్వలేదు, నాకు బయటకు వెళ్ళి తీసుకెళ్ళి కొనిచ్చే అంత జరగలేదన్నమాట. సో అట్లా నీకు డ్రెస్సెస్ కొనిస్తా పదా అని చెప్పేసి నన్ను తీసుకొని వెళ్ళి ఇట్లా డ్రెస్సెస్ కొనిచ్చిండు నాకు. ఆ తర్వాత నేను మధు కలిసి డిన్నర్ చేసి మధు వాళ్ళ అక్క వాళ్ళు ఎయిర్పోర్ట్లో వస్తుంటే వాళ్ళని పిక్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళినాం అనమాట. సో వాళ్ళని పిక్ చేసుకొని ఆ తర్వాత నన్ను మధు హాస్టల్లో డ్రాప్ చేసేసి వెళ్ళిపోయిండు. అది THEMED wedding కాబట్టి మార్నింగ్ సిక్స్ లోపే లొకేషన్కి రీచ్ అయ్యి వీడియో స్టార్ట్ చేసుకుంటే సన్ రైజెస్ వస్తాయి అని చెప్పేసి మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్కే హాస్టల్ నుంచి స్టార్ట్ అవ్వాలి అని అనుకున్నాము. సో దానికోసము నైట్ వచ్చిన తర్వాత నేను నాకు కావాల్సిన థింగ్స్, మేకప్, చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా. సెల్ఫ్ వ్యాక్స్ చేసుకున్నా నేను. అట్లా అన్నీ సెట్ చేసుకొని మేకప్ ఆర్టిస్ట్కి అన్నీ చెప్పి పెట్టుకొని రెడీగా ఉండాను అనమాట.
ఎంత అంటే ఈ pre wedding shoot అనుకున్నప్పటి నుంచి ఎవ్రీథింగ్ ఏదైతే అనుకుంటున్నామో అది కంప్లీట్గా కంప్లీట్గా అపోజిట్ అవుతుంది. I don't know, maybe అది ఏదైనా ఇండికేషన్ are ఏంటో నాకు తెలియదు, కానీ కరెంట్ పోయింది ఇప్పుడు. అసలు ఈ హాస్టల్లో నేను నేను ఉన్నన్ని డేస్లో ఎప్పుడు కరెంట్ పోయింది. అండ్ రెడీ అవ్వడానికి కూడా చీకటి చీకటిగా.
మార్నింగ్ త్రీ థర్టీకే బయలుదేరదానన్న నేను, తెల్లారిపోయింది ఇంకా బయలుదేరలేదు ఏంటిది అని చూస్తున్నారా. మధు వస్తున్న కారు అది మధ్యలో డ్యామేజ్ అయిపోయి మధు మధ్యలో ఆగిపోవాల్సి వచ్చింది. సో దాన్ని రిపేర్ చేయించుకొని నా దగ్గరకు వచ్చేసరికి తెల్లారిపోయింది. సో ఇంకా నేను ఎట్లాగో ఆ రోజు సాయంత్రము అన్నీ pre wedding అయిపోయిన తర్వాత అన్నీ తీసుకొని ఇంటికి పర్మనెంట్గా వెళ్ళిపోదామని అనుకున్నాను అనమాట. సో అవన్నీ సర్దుకుంటూ కూర్చున్నా. అండ్ ఇట్లా కవర్స్లో నాకు pre wedding ఆ రోజు కావాల్సిన డ్రెస్సెస్ అట్లా పెట్టుకొని ప్రిపేర్డ్ ఉండే అనమాట. సో మధు వస్తే వెళ్ళిపోదామని చెప్పి అట్లా మధు వచ్చిండు, నన్ను పిక్ చేసుకున్నాడు.
ఏం ముట్టినరా.
సో అట్లా లేట్గా స్టార్ట్ అయినా సరే లేటెస్ట్గా స్టార్ట్ అయిపోయి మధ్యలో మేకప్ ఆర్టిస్ట్ని ఎక్కించుకొని మేము ఎక్కడైతే pre wedding shoot తీసుకోవాలి అని అనుకుని ఒక లొకేషన్ని మాట్లాడుకున్నామో ఆ లొకేషన్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సో దానికోసం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినాము. ఇంకా సన్ రైజెస్ అన్నీ పోయినాయి. సో ఇంకా వాళ్ళు కాల్ లిఫ్ట్ చేస్తలేరు అని చెప్పేసి నియరెస్ట్ లొకేషన్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి చూస్తుంటే మాకు అమ్మపల్లి టెంపుల్ ఇక్కడ ఉంటుంది, దగ్గరలో బాగానే ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో అక్కడికి వెళ్ళినాము, ఫుల్ ఎండ. అండ్ అదే కాకుండా చాలా కపుల్స్ ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోయి లొకేషన్లో వీడియోలు స్టార్ట్ చేసిర్రు. సో అంత బాగా ఏం రావు కావచ్చు అని అనుకొని మేము ఇంకా అక్కడ వద్దులే అని చెప్పేసి తర్వాత నియరెస్ట్ లొకేషన్స్ ఏమున్నాయి అని చెప్పేసి చూద్దామని చెప్పేసి గూగుల్ మ్యాప్లో అక్కడ ఇక్కడ వెతికి వెతికి మేము ఒక లొకేషన్ని సెట్ చేసుకొని అక్కడ ఇంకా తీద్దాము అని అనుకొని మేకప్ వేసుకునేసరికి ఆల్మోస్ట్ మాకు మధ్యాహ్నం టైం అయిపోయింది.
ఇది అమ్మపల్లి టెంపుల్కి కొన్ని కిలోమీటర్స్ దూరంలో ఒక చిన్న టెంపుల్ అనమాట. ఇక్కడ కూడా లొకేషన్ బాగుంటుంది అని చెప్పి మా కెమెరామ్యాన్ కూడా సజెస్ట్ చేసిండు. అండ్ ఫొటోస్ అవి చూస్తే కూడా బాగా అనిపించింది. సో అక్కడికి వెళ్ళినాము. అండ్ వాళ్ళ దగ్గర ఒక టెంపుల్లో ఒక రూమ్ ఉంటుంది, అందులో రెడీ కావచ్చు అని చెప్తే మేకప్ ఆర్టిస్ట్ అక్కడ మేకప్ వేసింది. పాపం లో లైట్లో ఉన్నా సరే మేనేజ్ చేసి కష్టపడి నాకు మేకప్ వేసింది తను. సో మేము మేకప్ వేసుకొని రెడీ అయ్యేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయింది. మనం ఏదైతే బిగ్ డేలో మంచిగా అనుకొని అన్నీ ప్లాన్ చేసుకున్నప్పుడు ఇట్లా అయితే చాలా హర్టింగ్ ఉంటుంది కదా. సో నేను అట్లా మధ్యాహ్నం ట్వెల్వ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ కెమెరామ్యాన్ ఇప్పుడు షార్ట్స్ ఎండ కదా కరెక్ట్గా వస్తాయో రావో అని చెప్పేసి అన్నాడు. సో నేను ఆల్మోస్ట్ దానికి సగం డిసప్పాయింట్ అయిపోయినా, బట్ it's fine, ఇంకా ఏదో ఒకటి తీద్దామని చెప్పేసి THEMED wedding ని CANCEL చేసేసుకొని సో రెగ్యులర్ ఫుటేజ్ అయితే తీసుకుని ఉన్నాడు. ఎందుకంటే మేము ఆల్రెడీ త్రీ డేస్ లీవ్స్ పెట్టుకొని అన్ని ప్లాన్ వేసుకొని పెళ్ళి దగ్గరకు వచ్చినాక ఇంకా పోస్ట్ పోన్ కానీ లొకేషన్ చేంజ్ కానీ ఇంకా దాన్ని CANCEL కానీ ఏది చేయలేము. సో ఉన్న దాంట్లో ఏది చేయగలుగుతాము అని అంటే నార్మల్ రెగ్యులర్ అందరు చేసుకున్నట్టుగానే pre wedding shoot చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుని ఇంకా అదే ఫిక్స్ చేసుకున్నాం అనమాట. అట్లా మార్నింగ్ మార్నింగ్ కార్ డ్యామేజ్ చేయడం వల్ల వన్ రీజన్, వాళ్ళు ఫోన్లు లిఫ్ట్ చేయకపోవడం వల్ల సెకండ్ రీజన్, లొకేషన్లోకి వెళ్ళేసరికి చాలామంది ఉండేసరికి థర్డ్ రీజన్, వీటన్నిటి వల్ల మేము అనుకున్న pre wedding shoot CANCEL అయిపోయి రెగ్యులర్ pre wedding shoot అయిందనమాట. సో అట్లా ఏదో ఒకటైతే తీసుకున్నాము. అండ్ it's a memory, ఇప్పుడు చూసుకుంటే కూడా అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. So I'm happy for it.
Will shot will shot తిప్పాలి ఇట్లా ఇటు సైడ్. రెడీ.
ఇదే సేమ్ లొకేషన్లో కొన్ని మూవీ షార్ట్స్ కూడా తీసిర్రు, అందులో చాలా బాగా వచ్చినాయి. సో అది చూసే వచ్చినాము. చూసిన తర్వాత పాత పాతగా అనిపించింది ఎట్లా వస్తాయో అని, కానీ కెమెరామ్యాన్స్ మంచి ఎఫెక్టివ్గా తీసిర్రు, చాలా మంచిగా వచ్చినాయి అవుట్పుట్స్. మీరు చూసుంటే ఆల్రెడీ తెలిసి ఉంటుంది.
కింద వస్తుంది టైంలో.
One two three.
నువ్వు ఎంజాయ్ చేస్తలేవు. ఎంజాయ్ చేస్తానంటే ఇప్పుడు ఐస్ ఉన్నాయా ఇట్లా చేసినావు, కానీ నీ ఎక్కడో ఉన్నది.
బలం వీడికి
చెప్తున్నా నేను, నాకు నాకు ఆ వైబే రావట్లేదు ఎందుకు
ఇగో ఇగో ఈ ఫోటోలో కాన్సెప్ట్ ఏంటంటే, ఇగో ఇప్పుడు ఈ ఫోటో ఉంది, గేర బాగా వచ్చింది, నీ మైండ్ ఎక్కడో వేస్తున్నావు కానీ అర్థమైందా?
ఎక్స్ప్రెషన్ నేనే.
నేను
మంచి ఫ్రేమ్ దొరికింది. ఇగో ఇట్రా అటు పిన్ బాలే బెటర్ కానీ ఇంగో సరే అట్లనే త్రీ. ఓకే.
మీరు నన్ను అంత అట్లా చేస్తున్నారు, నేను ఏదో సైకో అన్నట్టు.
అంటే నాకు క్లారిటీలో ఉన్నా లేదు.
వైట్ వైట్గా అవుతుంది కావచ్చు.
రెండు నెలల గ్యాపా? నా తర్వాత తీసుకున్నారు
నువ్వు పడతలేవు.
నా.
అరే అరే వీడియో తీస్తా ఒక్క నిమిషం, మళ్ళీ మళ్ళీ ఫస్ట్
కరెక్ట్ వస్తుంది.
అయ్యో సాంగ్ రాలే. ఇప్పుడు
కేవలం రెండు రూపాయలే మళ్ళా.
కెమెరా ముందు పెట్టి నవ్వు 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 అంటే ఒకటి రెండు సార్లు నవ్వు వస్తుంది, ప్రతిసారి రాదు కదా. సో అట్లా నాకు నవ్వు తెప్పియడానికి కెమెరామ్యాన్లు అయితే జోకులు సిల్లి సిల్లిగా అన్నీ మాట్లాడుతున్నాను నవ్విపిస్తూ ఫోటోలు అయితే బాగా తీసిర్రు.
అట్లా day one of pre wedding shoot complete అయింది. తర్వాత నేను మధుని తీసుకొని ఒక మాల్కి వెళ్ళి నాకు పెళ్ళికి కావాల్సిన మేకప్ ఐటమ్స్ కొన్ని తీసుకున్న. తర్వాత నన్ను మధు హాస్టల్లో డ్రాప్ చేసిండు. తర్వాత next day day two, so దానికోసం నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నా. మేకప్ ఆర్టిస్ట్ వచ్చింది, కానీ హాస్టల్లో మేకప్ అయినసరికి మా హాస్టల్ వార్డెన్ అలో చేయక నాతో గొడవ పడి మూడంతా ఖరాబ్ చేసిందనమాట.
harika boppa
హలో.
డైరెక్ట్ అమ్మపల్లి టెంపుల్కి వెళ్ళినాం. మార్నింగ్ సెవెన్ లోపే వెళ్ళినా సరే ఎంతమంది వచ్చిరో, ఎన్ని కార్లు వచ్చినాయో, ఎన్ని కపుల్స్ ఉన్నాయో, అట్లీస్ట్ నిన్న తీసుకున్నా బాగుండు అని అనిపించేటట్టు అయిపోయింది. సో ఇంకా చాయిస్ లేక సర్లే అని అక్కడే అనుకున్నాం అనమాట.
హారిక మేకప్ చేస్తున్నారా?
అండ్ చిన్న లొకేషన్లో ఎక్కువ కపుల్స్ అయ్యేసరికి ఏ ఫ్రేమ్ తీసుకుందామన్నా సరే దాంట్లో జనాలు వస్తూనే ఉండే. ఆ యాంగిల్ అని ఈ యాంగిల్ అని ఒక్క షాట్ తీసుకోవడానికి చాలా టైం పట్టింది. బట్ మీ కెమెరామ్యాన్స్ అయితే ఎఫెక్టివ్గా తీసిర్రు.
అన్న ఇటు జరగండి. రోలింగ్ కొంచెం అటు ఇటు చూసుకుంటారండి అన్న. చూడు అటు సైడ్ ర్యాండమ్ చూసుకుంటారండి. తన చూడు అటు పోతున్నారు వాళ్ళు కూడా వస్తారు మరి, వాళ్ళ పేమెంట్ కూడా అనుకుంటే అయిపోతుంది.
నేను నెక్స్ట్ షార్ట్ ఒకటి పెడతా, దాన్ని చూడండి. దానికోసము ఇవన్నీ తంటలు అనమాట. చెట్టును దులిపి రాల్ రాలిన పూలు తీసుకొని షార్ట్ తీసిర్రు.
అక్కడ లొకేషన్లో షూట్ కంప్లీట్ చేసుకొని బయలుదేరితే మధు కంట్రోల్ ఆగకుండా నవ్వుతుండే. అట్లా లొకేషన్ టూకి వెళ్ళినాము. అదొక వాటర్ ఏరియా అనమాట. మాకు ఇది కూడా కెమెరామ్యాన్ సజెస్ట్ చేసిండు, చాలా బాగుండే. అండ్ ఇది ఫ్రాక్ కాబట్టి ఇట్లాంటి ఏరియాలో స్పేషియస్గా మంచిగా వస్తాయని చెప్పేసి అక్కడికి వెళ్ళినాము. లొకేషన్ చాలా బాగుంది. నేను వీటన్నింటి గూగుల్ మ్యాప్స్ లొకేషన్ ఒకవేళ నాకు దొరికితే డిస్క్రిప్షన్లో పెడతా, మీరు అయితే చెక్ చేయండి. ఒక ఏరియాలోకి వెళ్ళి ఆ చుట్టుపక్కల అన్నీ ఇట్లా వీడియోస్ తీసుకోవడానికి అయితే ఓకే, కంఫర్టబుల్ ఉంది. కొరియన్ స్టైల్ కొన్ని ఫొటోస్ దిగాలని నాకు బాగుండే, ఎస్పెషల్గా దానికోసమని నేను ఈ డ్రెస్ ఒకటి కుట్టించుకున్నా మమ్మీతోని. కుట్టించుకున్నందుకైనా సరే లేట్ అవుతున్నా సరే అని కొన్ని ఫొటోస్ దిగుదామని ఫొటోస్ దిగినాము. అండ్ మేము ఫొటోస్ దిగుతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో క్రాకర్స్ పెట్టిరనమాట. సో పెడితే మా కెమెరామెన్ తొందరగా రండి తొందరగా రండి ఒక షార్ట్ తీస్తా షార్ట్ తీస్తా అని చెప్పేసి మమ్మల్ని రన్నింగ్ రన్నింగ్లో రప్పించి పొజిషన్ చేపించి ఈ రెండు షార్ట్స్ తీసిండు. ఇది మా pre wedding shoot, మీరు వీడియో చూస్తే దాంట్లో చూడొచ్చు. So each and every shot వెనకాల కొన్ని స్టోరీస్ ఉన్నాయి. షార్ట్ మధ్యలో ఒక దగ్గర ఫ్లైట్ వెళ్తూ ఉంటుంది. సో ఆ ఫ్లైట్ బాగా వస్తుంది అని చెప్పేసి యాప్ ఓపెన్ చేసి నెక్స్ట్ ఫ్లైట్ ఎప్పుడు ఉందో చూసి ఆ ఫ్లైట్ షార్ట్స్ తీసిండు. అట్లా కొన్ని కొన్ని మంచిగా తీసిండు అనమాట.
ఇంకా లొకేషన్స్ మంచిగా ఉంటే ఇంకా బాగా వచ్చేది అనిపించింది. సో అట్లా మేము మా pre wedding షూట్ని అయితే కంప్లీట్ చేసుకున్నాము. And output is still good. ఇంటికి వచ్చేసి తర్వాత డ్రెస్కి కొంచెం అవి ఇవి అంటితే తీసేసి రిటర్న్ షిఫ్ట్ చేసేసిన, because నేను మళ్ళీ హైదరాబాద్కి ఎప్పుడు వస్తున్నా అని చెప్పేసి రిటర్న్ ఇచ్చేసి ఆ తర్వాత నైట్ హైదరాబాద్ టు ఇంటికి స్టార్ట్ అయిపోయినా. సో అక్కడ నుంచి ఇంకా నా మెయిన్ హల్దీ, మెహందీ, సంగీత్ ఇవన్నీ స్టార్ట్ అవ స్టార్ట్ అవుతాయి ఇంకా. సో ఈ వీడియోని అయితే ఇంతవరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో అవన్నీ ఉండబోతున్నాయి. So stay tune for it. Thank you so much.